ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five. దత్త సాయి మందిరంలో నిత్య అన్నదానం ప్రారంభించిన డిసిసి అధ్యక్షులు శ్రీ హరి రావు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని శ్రీ గండి రామన్న దత్త సాయి మందిరంలో గురువారం నిత్య అన్నదాన ప్రసాద మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యాభై ఒక వెయ్యి నూట పదహారులో ఆలయ కమిటీ చైర్మన్ లక్కడి జగన్మోహన్ రెడ్డికి అందజేసి మాట్లాడారు. ఆలయ కమిటీకి నిత్య అన్నదాన కార్యక్రమం ఆలోచన రావడం, ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములను చేయడం ఆనందదాయకం అన్నారు. ముందుగా సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విరాళం దాతను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో విరాళదాతను శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు లక్కడి జగన్మోహన్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, దశరథ్ రాజేశ్వర్, రామ్రెడ్డి, ప్రతాప్ రెడ్డి రాజేశ్వర్, ఆకుల హరీష్ కుమార్, కొంతం గణేష్, కొట్టే శేఖర్, బురుజ్ ప్రశాంత్, ఆలయ కమిటీ సభ్యులు పూదారి నరహరి, గోవర్ధన్, సాయి భక్తులు పాల్గొన్నారు.
నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు మూడు రోజుల క్రితం మాతో చెప్పి మమ్మల్ని ఈ సందర్భంగా ఇక్కడ ఆహ్వానించినందుకు వారికి, మిగతా భక్త బృందాలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నిత్యాన్నదానం అనేది ఒక మంచి కార్యక్రమం. సోదరుడు చెప్పినట్టు మరి అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమైనటువంటి విషయం అని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి మరి నేను కూడా మరి ఐదు వేల రూపాయల నుంచి ఎంతైనా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు మా అమ్మ నాన్న పేరు మీద యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడానికి నేను ముందుకొస్తున్నానని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని గతంలో ఇప్పటికీ పోల్చినట్టయితే ఈ ప్రాంతంలో ఈ మందిరం, ఈ పరిసర ప్రాంతాలు ఎంతో చక్కటి అభివృద్ధి చెంది, గొప్ప అభివృద్ధి చెంది మరి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకునే అవకాశాన్ని ఇక్కడ పెంపొందించినందుకు నిర్వాహకులకు నేను అభినందన తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో మా సహాయ సహకారాలు ఏదైనా అవసరం ఉంటే, మా సేవ ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఇక్కడ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై షిర్డి సాయి, జై గండి రామన్న.
అలాగే పత్తిరెడ్డి గారు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.